I P L two thousand twenty five లో ఢిల్లీ క్యాపిటల్స్ షెడ్యూల్ ఎలా ఉండబోతుంది, ఏ మ్యాచెస్ ఈజీగా ఉన్నాయి, ఏ మ్యాచెస్ టఫ్ గా ఉన్నాయి, మెయిన్లీ వీళ్ళు కొత్త కెప్టెన్ ఈ సంవత్సరమైనా వీళ్ళకి కప్పు అందిస్తారా, అట్లీస్ట్ ప్లే ఆఫ్స్ వరకైనా ఈజీగా తీసుకెళ్లగలరా లేదా అనేది కూడా చూద్దాం. ఇక వీళ్ళు ఫస్ట్ మ్యాచ్ అయితే ఇరవై నాలుగో తేదీ లక్నోకి అగేనిస్ట్ గా వైజాగ్ వేదికగా అయితే ఆడబోతున్నారు. ఇక ఈ మ్యాచ్ లో అయితే మాత్రం ఢిల్లీ క్యాపిటల్స్ అయితే విజయం ఎక్కువ సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక సెకండ్ మ్యాచ్ అయితే మార్చి ముప్పై తేదీ హైదరాబాద్ కి అగేనిస్ట్ గా సేమ్ వైజాగ్ స్టేడియంలో అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో కూడా ఢిల్లీ క్యాపిటల్స్ అయితే విజయం సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎస్ఆర్హెచ్ టీం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఢిల్లీకి అగేనిస్ట్ గా ఎస్ఆర్హెచ్ టీం అయితే విజయం సాధించవచ్చు. వీళ్ళ థర్డ్ మ్యాచ్ అయితే ఏప్రిల్ ఐదో తేదీ సిఎస్కే అగేనిస్ట్ గా చెన్నై చేపకలు అయితే వీళ్ళకి మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం ఢిల్లీ క్యాపిటల్ కి అంత ఈజీగా విజయం అయితే రాకపోవచ్చు. మెయిన్లీ సిఎస్కే అగేనిస్ట్ గా ఢిల్లీ క్యాపిటల్స్ రికార్డ్ అయితే అంత బాగా లేదు. అలాగే అలా ఆడబోయే ఆ పిచ్ కూడా వీళ్ళకైతే టఫ్ గా ఉండబోతుంది. మెయిన్లీ హోమ్ గ్రౌండ్ అనగానే సిఎస్కే టీం రెచ్చిపోయి ఆడుతూ ఉంటారు. అటువంటి టఫ్ టీం మీద అయితే మాత్రం ఢిల్లీ క్యాపిటల్స్ అంత ఈజీగా అయితే విజయం అయితే సాధించలేదు. ఏదైనా మ్యాజిక్ చేసి సిఎస్కే అయితే ఓడించి విజయం సాధించగలిగితే మాత్రం అప్పుడైతే వీళ్ళకైతే విజయం వరిస్తుంది. ఇక ఫోర్త్ మ్యాచ్ అయితే ఏప్రిల్ పదో తేదీ బెంగళూరుకి అగేనిస్ట్ గా బెంగళూరు వేదికగా అయితే వీళ్ళకి మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం ఢిల్లీ క్యాపిటల్స్ విజయం అయితే సాధించవచ్చు. మెయిన్లీ వీళ్ళ దగ్గర అయితే మాత్రం స్ట్రాంగ్ టీం ఉన్నది. ఆర్సీబీతో పోలిస్తే వీళ్ళ దగ్గర అయితే మాత్రం చాలా బలంగా కనబడుతున్నారు ప్లేయర్స్. ఇక వీళ్ళ ఐదో మ్యాచ్ అయితే వీళ్ళు మెయిన్ హోమ్ గ్రౌండ్ అయిన ఢిల్లీ వేదిక అయితే ముంబైకి అగేనిస్ట్ గా అయితే మ్యాచ్ ఆడబోతున్నారు. మెయిన్లీ ఒక స్ట్రాంగ్ టీమ్ తోనైతే వాళ్ళ సొంత గడ్డపై ఫస్ట్ మ్యాచ్ అయితే ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం ఢిల్లీ క్యాపిటల్స్ కి అంత ఈజీగా అయితే విజయం వరించకపోవచ్చు. గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఢిల్లీకి విజయం అయితే రావచ్చు. ఇక ఆరో మ్యాచ్ చూసుకుంటే సేమ్ ఢిల్లీ వేదికగా అయితే రాజస్థాన్ రాయల్స్ కి అగేనిస్ట్ గా అయితే మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో కూడా అయితే ఢిల్లీ క్యాపిటల్స్ విజయం అయితే సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కానీ రాజస్థాన్ రాయల్స్ అయితే మాత్రం అంత తక్కువ అంచనా అయితే మాత్రం ఢిల్లీ క్యాపిటల్స్ ఆడారో బాటమ్ ఫాల్ అయితే అవ్వచ్చు. వీళ్ళు మళ్ళీ అయితే రెండు మ్యాచెస్ బయటికి వెళ్ళి అయితే ఆడబోతున్నారు. వీళ్ళు సెవెంత్ మ్యాచ్ అయితే గుజరాత్ కి అగేనిస్ట్ గా అహ్మదాబాద్ స్టేడియం లో అయితే వీళ్ళకైతే మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం వీళ్ళకైతే అంత ఈజీగా అయితే ఈజీ రాకపోవచ్చు. మెయిన్లీ అహ్మదాబాద్ గ్రౌండ్ లో అయితే మాత్రం గుజరాత్ టీం రెచ్చిపోయే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక వీళ్ళ ఎయిత్ మ్యాచ్ అయితే ఏప్రిల్ ఇరవై రెండో తేదీ వీళ్ళు సెకండ్ టైం లక్నోకి అగేనిస్ట్ గా అయితే లక్నో స్టేడియం లో అయితే ఆడబోతున్నారు. మెయిన్లీ లక్నోకి అగేనిస్ట్ గా అయితే ఢిల్లీ క్యాపిటల్స్ గెలిచే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. లక్నో టీం ఈ సంవత్సరం ఐపీఎల్ అయితే అంత స్ట్రాంగ్ గా అయితే కనబడట్లేదు. దీని కారణం వల్ల అయితే మాత్రం ఢిల్లీ క్యాపిటల్స్ విజయం అయితే ఎక్కువగా సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఢిల్లీ క్యాపిటల్స్ అయితే మళ్ళీ సొంత గడ్డకైతే తిరిగి రాబోతున్నారు. రెండు మ్యాచ్లు అయితే బ్యాక్ టు బ్యాక్ ఢిల్లీలో అయితే ఆడబోతున్నారు. ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ ఆర్సీబీకి అగేనిస్ట్ గా అయితే ఢిల్లీ వేదికగా అయితే మాత్రం వీళ్ళకి మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో కూడా ఆర్సీ ఢిల్లీ క్యాపిటల్స్ అయితే మాత్రం ఆర్సీబీ టీమ్ ని బీట్ చేసి గెలిచే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక వీళ్ళ పదో మ్యాచ్ అయితే ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ ఢిల్లీ వేదికగా అయితే కేకేఆర్ కి అగేనిస్ట్ గా ఈ మ్యాచ్ అయితే ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం ఆర్సీబీ కేకేఆర్ టీమ్ ని బీట్ చేసి ఢిల్లీ క్యాపిటల్స్ అయితే విజయం సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుందని చెప్పాలి. కేకేఆర్ టీమ్ చూసుకుంటే లాస్ట్ ఇయర్ ఉన్న కెప్టెన్ అయితే ఈ సంవత్సరం ఉండబోవట్లేదు. ఇదైతే మాత్రం కేకేఆర్ టీమ్ కి బిగ్గెస్ట్ మైనస్ గా అయితే ఉండబోతుంది. ఇక వీళ్ళ పదకొండో మ్యాచ్ అయితే మే ఐదో తేదీ ఎస్ఆర్హెచ్ కి అగేనిస్ట్ గా అయితే హైదరాబాద్ వేదికగా అయితే ఆడబోతున్నారు. ఈ ఈ మ్యాచ్ లో అయితే మాత్రం మోస్ట్లీ ఎస్ఆర్హెచ్ టీమే విజయం అయితే సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మెయిన్లీ ఎస్ఆర్హెచ్ గ్రౌండ్ లో వాళ్ళకి ఎంత మంచి రికార్డు ఉందో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అటువంటి గ్రౌండ్ లో నుండి ఢిల్లీ క్యాపిటల్స్ విజయం సాధించాలంటే అంత ఆషామాషి విజయం అయితే కాదు. ఇక వీళ్ళు పన్నెండో మ్యాచ్ అయితే పంజాబ్ కి అగేనిస్ట్ గా ధర్మశాల వేదికగా అయితే వీళ్ళు ఆడబోతున్నారు. ఇది కూడా ఒక టఫ్ మ్యాచ్ అనే చెప్పాలి. మెయిన్లీ పంజాబ్ టీం దగ్గర నుండి అయితే ఈ గ్రౌండ్ లో మ్యాచ్ అయితే గెలవడం చాలా కష్టమైన విషయం అనే చెప్పాలి ఢిల్లీ క్యాపిటల్స్ కి. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం విజయం అయితే అంత ఈజీగా రాకపోవచ్చు అని చెప్పాలి. వాళ్ళ ఎఫర్ట్ కి మించి ఇంకా ఎక్కువగా కష్టపడితేనే విజయం అయితే రాక రావచ్చు. ఇక వీళ్ళు పదమూడో మ్యాచ్ అయితే ఢిల్లీ వేదికగా అయితే లాస్ట్ మ్యాచ్ అయితే ఆడబోతున్నారు. మే పదకొండో తేదీ గుజరాత్ కి అగేనిస్ట్ అయితే వీళ్ళు ఢిల్లీ వేదికగా అయితే మ్యాచ్ అయితే ఉండబోతుంది. ఇదైతే మాత్రం వాళ్ళు హోమ్ గ్రౌండ్ లో ఆడబోయే లాస్ట్ మ్యాచ్. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఢిల్లీ క్యాపిటల్స్ అయితే విజయం సాధించాల్సిందే. ఇక I P L two thousand twenty five Delhi Capital last league match అయితే మాత్రం మే పదిహేనో తేదీ ముంబైకి అగేనిస్ట్ గా ముంబై స్టేడియంలో అయితే ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం విజయం అంత ఈజీగా అయితే రాకపోవచ్చు. చాలా గట్టిగా కష్టపడితే మాత్రమే ఢిల్లీకి అయితే మాత్రం విజయం అయితే దక్కుతుంది. వీళ్ళైతే two thousand twenty five play offs కి అయితే మాత్రం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అయితే వెళ్ళే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం వీళ్ళు ప్లే ఆఫ్స్ కి అయితే వెళ్ళలేకపోయారు. ఈ సంవత్సరం అయినా వీళ్ళు ప్లే ఆఫ్స్ కి వెళ్తారో లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఇక వీళ్ళకైతే మాత్రం హోమ్ గ్రౌండ్ లో జరగబోయే ఏడు మ్యాచెస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఐదు మ్యాచ్లు అయితే గెలిచి తీరాలి. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం వీళ్ళు హోమ్ గ్రౌండ్ లో అంత బాగా పర్ఫార్మెన్స్ చేయలేకపోయారు. ఈ ఇయర్ అయినా మాత్రం వీళ్ళు హోమ్ గ్రౌండ్ లో గట్టిగా పర్ఫార్మెన్స్ చేయాలి. ఈ హోమ్ గ్రౌండ్ లో అయితే మాత్రం చాలా స్ట్రాంగ్ టీంలు కనబడుతున్నాయి. Mumbai Indians, Rajasthan Royals, Sunrisers Hyderabad, Royal Challengers Bengaluru వంటి నాలుగు స్ట్రాంగ్ టీంలు అయితే మాత్రం ఈ హోమ్ గ్రౌండ్ లో ఎదుర్కోబోతున్నారు. అలాగే వీళ్ళ అవే గ్రౌండ్ మ్యాచెస్ చూసుకున్నా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండబోతున్నాయి. Chennai Super Kings, Punjab Kings, Mumbai Indians ఇటువంటి చాలా స్ట్రాంగ్ టీంలు అయితే మాత్రం అవే గ్రౌండ్ లో కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక two thousand twenty five I P L అయితే ఢిల్లీ క్యాపిటల్స్ కొత్త కెప్టెన్ అనేవాడు ప్లే ఆఫ్స్ కి తీసుకెళ్తాడా లేదా, ఫస్ట్ టైం ఆ కప్పు కొట్టించగలడా లేదా అనేది కూడా కింద కామెంట్.